నాకు అక్కర్లేదు. లేఖనం ఎన్ని వచనాలు స్పష్టంగా చెప్పింది. ఏం బోధ అని చెప్పింది? విగ్రహార్పితం తినొచ్చు అనే బోధ. చూడండి ప్రకటన గ్రంథం 2:20 ఒకసారి చదవండి మళ్ళీ.
అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది. ఏమనగా, తాను ప్రవక్తనని చెప్పుకొనుచున్న యెజెబెలును స్త్రీని నీవు ఉండనిచ్చుచున్నావు. జారత్వము చేయుటకును విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుటకును అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరుచుచున్నది.
చూడండి మోసపుచ్చు బోధ. 14 వచనం చదువు, 2:14
అయినను నేను నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నది.
చూడండి. సరిగా చూసి కళ్ళు దగ్గర పెట్టుకొని చూసి ఇక లైన్లో నిలబడండి.
అవేవనగా, విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినునట్లును జారత్వము చేయునట్లును ఇశ్రాయేలీలకు ఉరియొడ్డుమని బాలాకునకు నేర్పిన బిలాము బోధను అనుసరించు వారు నీలో ఉన్నారు.
విగ్రహార్పితం తినొచ్చు అనే బోధ ఉరి ఒడ్డే బోధ అంట, ఉరి ఒడ్డే బోధ అంట. 20వ వచనంలో మోసపుచ్చే బోధ, 14వ వచనంలో ఉరి ఒడ్డే బోధ. ఎంత బాగా వాళ్ళు బోధిస్తుంటే ఎలా రాజీ పడుతున్నారు ప్రజలు? వాక్యం ఏం చదివారు? వాక్యం తెలియదు కాబట్టే లోబడ్డారు. అదే వాక్యం చదివిన వాళ్ళైతే అరే ఇతను ఎలా బోధిస్తున్నాడు, వాక్యం అలా ఉంది కదా అని పసిగడతారు, జాగ్రత్త పడతారు. అందుకే ఈరోజు అన్ని రెఫరెన్స్లు అన్ని చూపించి స్పష్టంగా మీతో మాట్లాడాను. ఇప్పుడు దేనికోసం సిద్ధపడాలని చెప్తున్నాను? సత్య విషయమై రోషంతో సిద్ధపడాలా, లేకపోతే మనకెందుకులే అవన్నీ, బైబుల్ తీసుకున్నామా, సంకలో పెట్టుకున్నామా, పోయామా, వచ్చామా, ఎవడు ఏదన్నా బోధించుకొని ఏ గుంపేటన్నా పడి పోని మనకు అనవసరం. ఇది చచ్చు క్రైస్తవ్యం. ఏం క్రైస్తవ్యం? సత్యవాక్యము సంతలో దులిపి బోధకులు దొరల భత్యములపై భ్రాంతులు నిలిపి. ఇప్పుడు మార్చి పాడాలా? బోధకులు మనుషుల దయను పొందాగోరి. ఇప్పుడు పాడతా. సత్యవాక్యము సంతలో దులిపి బోధకులు జనుల దయలను పొందను గోరి. సత్యవాక్యము సంతలో దులిపి బోధకులు జనుల దయను పొందగను గోరి. చిత్రమగు అనుకూల బోధలు చేసి ప్రజలను మోసగించే, చిత్రమగు అనుకూల బోధలు చేసి ప్రజలను మోసగించే సూత్రధారుల చేరరాదయ్యా, నీవెంత కాలం వారి చెంత నుందువోరయ్యా. సూత్రధారుల చేరరాదయ్యా, నీవెంత కాలం వారి చెంత నుందువోరయ్యా. క్రైస్తవుండా కదలి రావయ్యా, కలుషాత్ములకుని సిలువ శక్తిని చాటవేమయ్యా. దేవునికి మహిమ.
సత్య విషయమైన రోషం ఉండాలి. సత్యమునకు భిన్నమైన బోధ వినబడ్డప్పుడు దాన్ని ప్రశ్నించాలి, ప్రతిఘటించాలి, ఎదిరించాలి. రాజీ పడదామా? ప్రతిఘటిద్దామా? వాళ్ళని దూషించొద్దు, ద్వేషించొద్దు, అలాగని రాజీ కూడా పడొద్దు. వాళ్ళు రాజీ పడుతున్నారా? యేసుప్రభుని భయంకరంగా తిడుతున్నారు, మరియమ్మను భయంకరంగా తిడుతున్నారు, క్రైస్తవుల్ని, సేవకుల్ని, సేవకుల భార్యలతో సహా భయంకరంగా తిడుతున్నారు. ఎంత మూర్ఖంగా ఉన్నారంటే అంత మూర్ఖంగా ఉన్నారు. మరి వీళ్ళందరినీ ఎలాగా మీరు ఆమోదిస్తారండి? కాబట్టి ఎన్ని ప్రతిఘటనలు ఎదురైనా, అవసరమైతే హతసాక్షి మరణమే ఎదురైనా, ఇంత మాత్రం రాజీ పడటం ఆనాటి క్రైస్తవులకు తెలియకనా? తమ విశ్వాసం కోసం రంపాలతో కోయబడ్డారు, రాళ్లతో కొట్టబడ్డారు, అగ్ని చేత కాల్చబడ్డారు. ఇంత మాత్రం రాజీ పడటం చేతగాకనా, తెలియకనా, ఆ తెలివి లేకనా? ఈరోజు ఈ భ్రష్టబోధకులు లేచి ఇలాంటి విషయాలన్నింటినీ కూడా తెర మీదకి తీసుకొచ్చి అందరికీ తప్పుడు మాదిరిస్తున్నారు. వీళ్ళని అనుసరించే వాళ్ళంతా భ్రష్టులు అవటం ఖాయం, భ్రష్టు పట్టడం ఖాయం, నాశనం అవటం ఖాయం, నరకాగ్నికి వెళ్ళటం ఖాయం. దయచేసి ఇటు బోధలను విశ్వసించక తిప్పికొట్టమని, ఎదిరించమని, ప్రశ్నించమని మీ అందరికీ ప్రేమతో చెప్తున్నాను. మనమందరం అలాంటి వాళ్ళమై ఉండాలనేది దేవుని చిత్తమని మీకు బైబిల్లో చూపించాను. పాస్టర్లలో కూడా చైతన్యం రావాలా? బాయ్. చాలేమంది ఉన్నాళ్లే. ఎవరు? చాలేమంది ఉన్నాళ్లే, మనకెందుకు? నేను చూపించిన సిగ్నల్ ఏందో అర్థమైంది వాళ్ళకి, మీకు కూడా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అర్థమైందా? ఏంది ఇది? బేబీలు వాక్యం చదవాలి, రోషం పుట్టాలి. దేవుని సత్యము సమాధి చేయబడుతుంటే, దేవుని సత్యాన్ని అణగదొరికి అబద్ధ బోధలు పెచ్చు మేరతంటే గుండె మండాలి. కొంతమంది పోయి వాళ్ళ దయను కోరి వాళ్ళతో సహవాసం చేస్తుంటారు. వీళ్ళు సంఘానికి ఏం మాదిరిస్తున్నారు? అదేమంటే మేము అందరినీ కలుపుకుంటాం, మాకు ప్రేమ ఎక్కువ, సంఘం భ్రష్టు పట్టిపోయిద్ది. అది ఎట్లా సత్య, అది ఎట్లా కరెక్ట్ అవుతుందండి? వాళ్ళ దయ ఎవడికి కావాలండి? పౌలు ఏమన్నాడండి? ఈ సున్నతి సంబంధులకి, వదరబోతులకు లోబడుటకు ఒక్క గడియ కూడా మేము ఒప్పుకోలేదన్నారు. ఒక్క గడియ కూడా ఒప్పుకోలేదు. పౌలు నీ పొజిషన్లో ఉంటే ఇంత దారుణమైన అబద్ధ బోధలు చేసే వాళ్ళతో పోయి కలుసుకుంటాడా? పౌలు నీ స్థానంలో ఉంటే ఇంత దారుణమైన ఘోరమైన సంఘాన్ని నాశనం చేసి భ్రష్టు పట్టించేటువంటి బోధకులతో పోయి కలుసుకుంటాడా?
ప్రతి సంఘంలో కొన్ని పొరపాటు బోధలు ఉంటాయండి, కానీ కొన్ని ప్రమాద తక్కువగా ఉన్న బోధలు ఉంటాయి, కొన్ని ఎక్కువ ప్రమాదం కలిగిన బోధలు ఉంటాయి, ఏకదం నరకానికి ఇడ్చికెళ్ళే బోధలు ఉంటాయి. అలాంటి వ్యక్తుల విషయంలో ప్రతి సేవకుడు కూడా బుద్ధి కలిగి, మెలకువ కలిగి, పౌలు వంటి రోషం కలిగి ఉండాలి. సత్య విషయమైన రోషం లేకపోతే ఎట్లండి? పాస్టర్ అయినా విశ్వాస అయినా నేను చెబుతున్నా, షాలేం రాజన్నని వెంబడించే వాళ్ళు చచ్చు దద్దమ్మలై ఉండటానికి లేదో. నా ఒక్కడి స్వరమే కాదు, నా బిడ్డల గళాలన్నీ లేవాలి యేసు నామములో. నా బిడ్డల గొంతుకలన్నీ లేవాలి యేసు నామములో. నా బిడ్డలు ఆర్డినరీగా ఉండే వాళ్ళై ఉండకూడదు. నా బిడ్డలు వాక్యాన్ని ధ్యానించే వాళ్ళై, సత్యం పక్షంగా ధ్వజమెత్తే వాళ్ళై ఉండాలి. ఆత్మలు నశించిపోతుంటే చూస్తా ఊరుకోకూడదు. అంతేకాదు, సత్య దూరమైనటువంటి, సత్యభ్రష్టమైనటువంటి బోధలకు జరుగుతుంటే తల వంచి ఊరుకోకూడదు, లోబడకూడదు. రేపు అడుగుతాడు లెక్క. నీ చెవులకి అంత దారుణమైన బోధలు వినపడితే ఏం చేసావు నువ్వు అంటే, ప్రభువా నేను ఆదివారం చర్చికి పోయి అని చెబుతావా? నోట్లు వేలేసుకొని కూర్చున్నాను తండ్రి స్తోత్రం అంటావా? థూ అంటాడు. ఒకప్పుడు సత్యం తెలియక అజ్ఞానంలో బతికాం, సత్యం తెలుసుకొని సత్యంలోకి వచ్చాం. ప్రభులోకి వచ్చినాక సంఘంలో రకరకాల బోధలు నేను అర్థమైంది. వాటిని ఎదిరించాలి. సత్యం కొరకు రోషంగా ఉండాలి, ప్రభువు కొరకు భారం కలిగి ఉండాలి. ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెబుతాను. దేవాలయాల ప్రసాదాలు అమ్ముతున్నారు, అవి కొని తినవచ్చా అన్నారు. అది అచ్చంగా ప్రసాదం అని నీకు తెలిసినప్పుడు ఎట్ట కొనుక్కుంటావు? నీకేం మైండ్ పోయిందా? ఇప్పుడు హోటల్లోకి పోయినప్పుడు నీకు హోటల్లో అన్నం పెడతాడు, ఆ అన్నం తీసుకెళ్ళి అర్పించి పెడతాడా? అప్పుడు ప్లేట్కి తీసుకెళ్ళి వడ్డించి పెట్టాలా? అక్కడ తీసుకెళ్ళి అర్పించి పెట్టాలా? అంగడిలో అమ్మునదేదో అది కొని తినవచ్చును అన్నాడు. వాళ్ళు మా ధాన్యం తింటున్నారు కదా, మా హోటల్లో ఫుడ్ తింటున్నారు కంటే దానికి వర్తింపు లేదు. ఇది అచ్చంగా అక్కడ వాళ్ళు పెట్టి అర్పించి తీసుకొచ్చి దాన్నే ప్యాక్ చేసి అమ్ముతున్నప్పుడు దాన్ని ఎలా తీసుకుంటావు? నీకు తెలిసి నువ్వు తీసుకోకూడదు కదా, తెలిసి తీసుకోకూడదు కదా. దానికి దీనికి తేడా ఉంది కొంచెం. అంటే నేను ఇలా ఘాటుగా అన్నానని ఏమనుకోవద్దు, కామెంట్ పెట్టిన వాళ్ళు నన్ను ప్రేమించే పాపం అడుగుంటారు, అందుకే స్పష్టంగా చెప్పాను. అది వేరు, ఇది వేరు. అది స్పష్టంగా ప్రసాదం అని తెలిసి అమ్మి అక్కడ పెట్టి, ఇంకా చెప్పాలంటే ఆ ప్యాకుల మీద బొమ్మలు కూడా వేసి మరి ఇస్తారు. అవి కొనుక్కొని తింటానంటే అది వాక్యానుసారం కాదు, అది తెలిసి తీసుకున్నట్టు అన్నమాట. ఏం నువ్వు అదే కొనుక్కొని తినకపోతే అట్లాంటి పదార్థాలు ఇంకా చాలా ఉన్నాయి, చేసుకొని తిను. పందానికి కాకపోతే కాబట్టి అట్లా అది కరెక్ట్ కాదు. ఇప్పుడు అంగడిలో అమ్ముతున్నారు చూడండి, ధాన్యం అమ్ముతున్నారు, కొనుక్కొని తింటాం మనం, దానికి పట్టింపు లేదు. హోటల్లో తింటాం, పట్టింపు లేదు. కానీ అచ్చంగా ఆ గుళ్ళ దగ్గర పెట్టిన ఇదిగో ఇది ఇది అని చెప్పి తెచ్చి బొమ్మ కూడా వేసి మరి నీకు ఇస్తే ఎట్ట తీసుకుంటాను? వద్దు. అది తెలుసు కాబట్టి మనస్సాక్షి నిమిత్తం వద్దు. ఇప్పుడు నాకు కూడా కొంతమంది స్వీట్ అన్నం తీసుకొచ్చి పెడతారు, అనుమానం వస్తే అడుగుతా, ఏంది ఇది ఎట్లా ఉందని అంటే, లేదన్న ఎక్కడ పెట్టింది కదా, ఇది మేము ప్రార్థన చేసి వండుకున్నది, ఇది తినండి అన్న అని చెప్పిస్తారు, తీసుకొని తింటా.